అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం అంబేద్కర్ భవన్లో మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు వారి సొంత నిధులతో సమకూర్చిన మూడు వందల ఇరవై ఐదు కిట్లని ఎలక్ట్రీషియన్కి పంపిణీ చేయడం జరిగింది. దీనికి నేపథ్యం ఏంటంటే, గత ఒక నెల క్రితం మల్లం గ్రామంలో ఒక ఎలక్ట్రీషియన్ వైరింగ్ చేస్తుండగా మృతి చెందాడు. దీని మీద గ్రామస్తులంతా కూడా ఏదో కొంత అమౌంట్ ఇచ్చారు. అతనికి జనసేన పార్టీ సభ్యత్వం ఉంది, అందులో ఐదు లక్షలు కూడా అతనికి వస్తుంది. సాధారణంగా ఎక్కడైనా కూడా ఒక సమస్యకి పరిష్కారం అయిపోయినప్పుడు ఆగిపోద్ది. కాకపోతే మేము ముందు నుంచి ఒకటే చెప్తున్నాం, అదే జనసేన పార్టీ నాయకుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి ఒక విలక్ష విలక్షణమైన నాయకుడు, ఒక సగటు రాజకీయ నాయకుడు కాదు. ఆయన ఆలోచన ధోరణి డిఫరెంట్గా ఉంటుంది. ఈవేళ ఏదైనా ఒక అంశాన్ని కానీ ఒక సమస్యను కానీ స్పృశిస్తే డెఫినెట్గా ఆయన మూలాల్లోకి వెళ్తాడు. ఆ సమస్య పరిష్కారం నోచుకోవాలి, మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకూడదని అనే విధానంలో ఆయన ఉంటాడు. అంటే ఆయన చూసేది అంటే చాలా మైన్యూట్గా ఏ సమస్యనైనా చూస్తాడు. మా మా సగటు రాజకీయ నాయకుడి దృష్టిలో అక్కడ కాంపన్సేషన్ ఇచ్చేసాం లేదా ఇచ్చేసాం, సెటిల్మెంట్ అయిపోయిందని అనుకుంటారు. కానీ ఆయన అట్లా కాదు. ఆయన ఆలోచన చేసి ఆయన సొంత నిధులతోటి ఈ పిఠాపురం నియోజకవర్గంలో వాళ్ళ ఎలక్ట్రీషియన్ అసోసియేషన్ ఉంది, వారి ద్వారా పాడా ఆఫీస్ ద్వారా మూడు వందల ఇరవై ఐదు మందిని గుర్తించి వారందరినీ కూడా అందులో కొంతమందిని మన మంగళగిరి ఆఫీస్కి పిలిపించి ఆయనే స్వయంగా ఐదు కిట్లు అందజేశారు. మిగతా కిట్లన్నీ కూడా ఇక్కడ పంపిణీ జరుగుతుంది ఈవేళ. ఎందుకంటే కనీసం ఈ ప్రొటెక్టివ్ గ్లోవ్స్ ఉన్నాయి, షూస్ ఉన్నాయి, ఎక్విప్మెంట్ కనీసం బేసికల్గా ఒక ఎలక్ట్రీషియన్ అన్నవాడు ఈ గ్లోవ్స్ షూస్ వేసుకుంటే డెఫినెట్గా ఫిఫ్టీ పర్సెంట్ ప్రొటెక్షన్ దొరికేస్తుంది. దానికోసమే సారు చాలా వినూత్నంగా ఆలోచన చేసి ఇందాక అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్గా ఆయన చెప్తున్నారు, ఈ కిట్లు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి, మేము కూడా ఎప్పుడైనా మీ కిట్లు ఇచ్చినా కూడా ఇంత క్వాలిటీ ఉండదు అంటే ఆయన ప్రతిదీ కూడా ఆ సెలక్షన్ కూడా సారే చేస్తాడు. అంత మైన్యూట్గా అందులోకి వెళ్తారు. చాలా చాలా సంతోషం. ఈవేళ పిఠాపురంలో ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్స్ అంతా కూడా ధన్యులు. సార్ మీ యొక్క సమస్యను గుర్తించి ఈవేళ ఐడెంటిఫై చేసి మీ అందరికీ కిట్లు ఇస్తున్నారు. ఇందులో ఇంకో కొంతమంది మిగిలిపోయారని చెప్తున్నారు. తప్పకుండా వారి వివరాలన్నీ కూడా సేకరించమని చెప్పాం. డెఫినెట్గా సార్ దృష్టికి వెళ్తాం, అవి కూడా వారు కూడా అందజేయడానికి ప్రయత్నం చేస్తాం. కాకపోతే ఇందులో లిమిటేషన్స్ ఏంటంటే అన్ఆర్గనైజ్డ్ ఉంటారు, ఆర్గనైజ్ ఉంటారు. ఆర్గ ఫస్ట్ ఆర్గనైజ్డ్గా ఉన్న అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్క మెంబర్ కూడా ఈ కిట్ అందజేయడం జరుగుతుంది. తదుపరి నెక్స్ట్ స్టేజ్లో ఎవరైనా అవసరం ఉంటే కూడా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి చేయడం. మరొక్కసారి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని చేపట్టి తన సొంత నిధులను పదహారు లక్షలు ఖర్చు పెట్టి పిఠాపురం వాసులకి ఈ రకంగా కిట్లు అందజేసినటువంటి pawan kalyan గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.